శృతి, వచ్చి భోజనం పెట్టు.
వస్తున్నానండి.
ఇదేంటిది, పెద్ద ఆపరేషన్ చేసే డాక్టర్ లాగా చేతులు గ్లౌస్ వేసుకున్నావు?
గ్లౌస్ కాదండి, బ్యాండేజ్.
బ్యాండేజా? ఏమేం చేతులకి?
గంజి వారుస్తుంటే చేతుల మీద పడి కాలింది.
జాగ్రత్తగా ఉండాలి కదా. చూడు ఎంత బాధపడుతున్నావు. అవును, నువ్వు భోంచేసావా?
మీరు తినండి, ఓ నెలలో ఈ దెబ్బలు తగ్గిపోతేగా, అప్పుడు తింటానులేండి.
గొప్పని చేస్తావులే, అప్పటికి చచ్చి ఊరుకుంటావు. పట్టు, నేను పెడతాను.
పెట్టండి.
ఆను అందుకో.
ఎలా మీ చేతులు వణుకుతున్నాయి, నా పెదాలు అదురుతున్నాయి, ఏం చేయమంటారు?
నా చేతులు వణుకుతున్నాయా? ఉండి చెప్తాను.
చాలు.
నువ్వెక్కడికి?
మీరెక్కడికి?
చేతులు కట్టుకోవడానికి.
నేను మూతి కడుక్కోవడానికి.
రా.
ఏమండి, ఏమనుకోకుండా ఒక హెల్ప్ చేస్తారా?
చొక్కాతో మూతుడమంటావా? పట్టు.
కాదండి, భోంచేశాక నాకు పళ్ళు తోకోవటం అలవాటు.
ఓ, ఇదోటుందా? ఉండు, బ్రష్ తీసుకొస్తాను.
బ్రష్ వద్దండి, వేలుతో తోవండి.
ఏదైనా మిషన్ తెప్పించమంటావా? వేలితో, కాలుతో ఏమొద్దు, పద.
అయ్యయ్యో, నా చీరంతా తడిపేశారు.
సారీ, మళ్ళీ సారీ.
It's all right. ఇప్పుడు ఈ తడి చీరతో ఎలా పడుకోవాలి? ఫోన్లేండి, మీతో చీర మార్పించుకుంటే మొగుడుతో సేవలు చేయించుకుంటోంది అంటారు. ఇలాగే పడుకుంటాను.
ఎందుకు జ్వరం తెచ్చుకుని మరీ ఎక్కువ సేవలు చేయించుకుందామనా? దానికంటే చీర మార్చడం బెటరు. పద.
ఏ ఏంటి డ్రామా?
డ్రామా ఏంటి?
ఏంటా? ఏంటా? ఏ ఏ నీ చేతుల మీద కాళ్ళు మచ్చలై.
అరే ఆశ్చర్యంగా ఉందే, గాయాలు మాయం, it's gone. మీ శరీరంలో ఏదో మహత్యం ఉందండి, మిమ్మల్ని తాక.
షటప్! నన్ను ట్రాప్ చేయడానికి ఇలాంటి చీప్ సెక్స్ పాలిటిక్స్ ప్లే చేస్తావా? సిగ్గులేదు.
మరీ అంత సీరియస్ అయిపోకండి, ఏదో అమ్మాని పిలిపించుకోవాలని.
నా చేత అలాగే పిలుస్తాను. అమ్మా, ఇంకెప్పుడు ఇలాంటి డ్రామాలు ఆడకు.
అయ్యో, వీడెక్కడి మొగుడండి బాబు.